నమస్తే, SV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఫిబ్రవరి 3 నుంచి 9 వరకు నార్కెట్పల్లి మండలం చెర్వుగట్టు గ్రామంలోని శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి. అనంతరం జిల్లా అధికారులతో కలిసి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను సమీక్షించిన నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం.
తమరి అనుమతితోటి ఏసీ ఎండోమెంట్ గారు నుంచి డిపిఓ గారు, ఈ పంచాయతీరాజ్.
అలాంటిది రోజు మేము ఎక్కువ మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మీ దగ్గర గ్రామ పంచాయతీ స్థాయి నుంచి డిపిఓ గారు ఎప్పుడైనా 3 చోట్ల ఒకటి
ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి
మార్గంలో సర్వే కర్రతో బారికేడ్లు
ఈఓ గారు
శానిటేషన్ పరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
వెహికల్ పార్కింగ్ లో ఎల్లారెడ్డిగూడెం ఆర్చి శానిటేషన్ ఆప్రన్స్ అని పెడతాం. అవి కూడా కొంత గ్లౌజెస్, బ్లీచింగ్ పౌడర్లు, గ్లౌజెస్
కూడా కోఆర్డినేట్ చేసి వాళ్ళకి కూడా ఒక 7
ఒకసారి side shoulder sir 3.75 feet madam. యాక్చువల్గా 25 ఫీట్ పెడుతున్నాయి మనకు రోడ్లు. ఈ రెండు రోడ్లని
ఇద్దరు ముగ్గురు ఏఈస్ అండ్
వాళ్ళకు ఏమన్నా మనం రెంట్ పే చేస్తే వాళ్ళు పార్కింగ్ క్లియర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మనకు ట్రాఫిక్ ప్రాబ్లం కాకుండా
ఎన్ని ఎకరాల మొత్తం చిక్కిపోతాయి.
తెలిస్తే కొంత కంట్రోల్ అవుతారని కూడా మేము అనుకుంటున్నాం మేడం. ఏదైనా ఒకటి రెండు ఎల్ఈడీలు పైన కళ్యాణం ఎట్లా జరుగుతుంది అనేది ఎల్ఈడి లోపల స్క్రీన్స్ గ్రహించి
విధంగానే టెంపుల్ ఒక
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను మేడం. కేవలం ఏంటంటే మీ అందరి దృష్టికి తీసుకురావాలని. ఇక్కడ నేను ఇక్కడ సర్పంచ్గా పోటీ చేసేది లేదు, ఎమ్మెల్యేగా పోటీ చేసేది లేదు, కింద నామినేట్ పదవి తీసుకునేది లేదు. కేవలం ఏంటంటే సామాన్య భక్తుల గురించి దీంట్లో ఉన్నటువంటి వాటిపైన చర్యలు తీసుకోకుండా, ఇక్కడ వారిపైన అవినీతి అక్రమాలు చేసిన వారిపైన చర్యలు తీసుకోకుండా ఎన్ని ప్రోగ్రాంలు అయినా కూడా ఏమి ఉండదు. మొన్న ఒక 2 months back నేను కార్తీక మాసంలో నేను స్వయంగా వచ్చి కథ చెప్పించుకుందామని చెప్పేసి అని సత్యనారాయణ స్వామి టెంపుల్ టికెట్ వచ్చేసి.
మీకు టీఏడిఏ మేము ఇచ్చేటప్పుడు అది ఎండోమెంట్ కావచ్చు, మా పంచాయతీ అయినా కావచ్చు, మాకు ఒక ఫోటో అవసరం అండి. మేము అక్కడ ఉండి పని చేసామనేది నడవదు. ఆ ఫలానా డేకి జియో స్టాంప్ ఫోటో మాకు ఇస్తేనే I will approve the TADA. అది.
Transportation, health, current department plus.
Cheruvugattu Shri Parvati Jadala Ramalingeswara Swamy బ్రహ్మోత్సవాలకు సంబంధించి 2వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి ఈ జాతర బ్రహ్మోత్సవాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడానికి జిల్లా కలెక్టర్ గారు గౌరవ ఇలా త్రిపాఠి గారు, ఆర్డీఓ గారు, జేసీ గారు, ఆల్ డిపార్ట్మెంట్స్ జిల్లా అధికారులతోని ఎండోమెంటు అధికారులతో కలిపి ఈరోజు రివ్యూ మీటింగ్ చేయటం జరిగింది. దాదాపు 3.5 లక్షల పైచిలకు భక్తులు వస్తారనేటువంటి అంచనాతోని ఈ 3.5 లక్షల మంది భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈ బ్రహ్మోత్సవాల్ని విజయవంతం చేయటం కోసం ఆర్టీసీ డిపార్ట్మెంట్ నుంచి రవాణా ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్తోని హెల్త్ క్యాంపులు కానీ, పారిశుద్ధ్యానికి సంబంధించి పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, వాటర్ సప్లై సంబంధించి ఆర్డబ్ల్యూఎస్యు డిపార్ట్మెంటు, ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎక్సైజ్ శాఖ మొత్తం బందోబస్తు సంబంధించి 3 షిఫ్టులుగా 900 మంది పోలీస్ సిబ్బందితోని ఇది సెక్యూరిటీ సంబంధించినటువంటి పాయింట్స్ ఇవన్నిటి మీద రివ్యూ చేసి అన్నిటి మీద సమీక్ష చేసి ఒక ప్లాన్డ్గా ఈ జాతరను విజయవంతం చేయడం కోసం ఒక ప్రణాళికను రూపొందించుకోవడం జరిగింది. ఒకటి కమాండ్ కంట్రోల్లో ఏర్పాటు చేసి ఆ కమాండ్ కంట్రోల్లో police department, health department, electrical department, water supply department ఇవన్నీ సంబంధించి ఏర్పాట్లు కూడా చేయటం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము. 20వ తారీఖు వరకల్లా పోస్టర్ కరపత్రం కూడా ఆవిష్కరణ చేసుకొని వచ్చేటువంటి గౌరవ మంత్రి గారు, గౌరవ ఇంకా ఎండోమెంట్ మినిస్టర్ గారిని కూడా ఇక్కడికి ఆహ్వానిస్తాం. ఇవన్నిటిని కోఆర్డినేషన్ చేసుకొని ముందుకు పోయి ఈ జాతరను విజయవంతం చేస్తాం.